హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు టమాటో పచ్చడి పెడుతున్నానండి, మీకు చూపిస్తున్నాను. అది నేను కరెక్ట్ మెజర్మెంట్తో ఇలా కానీ చేసుకున్నారంటే మనకి ఒక ఆరు నెలల వరకు స్టోర్ పెట్టుకోవచ్చండి, ఏమీ అవ్వదు. దీన్ని మీరు ఇప్పుడు టమాటోస్ అయితే మనకి కరెక్ట్గా సీజన్ అండి, బాగా అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో. సో అందుకని ఇప్పుడు చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది మనకి. కరెక్ట్గా మాత్రం ఈ మెజర్మెంట్లోనే చేసుకోవాలని నేను చూపిస్తున్నాను. దానికి ఫస్ట్ బాండి పెట్టుకున్న ఆయిల్ ఏమి వేసుకోకుండా ఒక కేజీ వరకు నాటి టమాటోస్ కట్ చేసి వేసుకోండి. దాని తర్వాత ఒక కప్పు నిండా ఇలా చింతపండు తీసుకోవాలండి. చింతపండు క్లీన్ చేసేసుకోవాలి. మనకి దాంట్లో గింజలున్నా పీచున్నా మొత్తం తీసేసుకుని ఒక కప్పు ఫుల్ అయితే మనం వేసుకుని దాంతోపాటు టమాటోస్తో పాటే ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. టెన్ మినిట్స్ తర్వాత చూసుకుంటే మెత్తబడిపోతాయండి. ఇలా టమాటోస్ మొత్తం మెత్తబడ్డాక నేను ఇక్కడ పది పదిహేను వరకు గార్లిక్ వేసుకుంటున్నానండి, వెల్లుల్లి రెబ్బలు. హాఫ్ కప్పు వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక కప్పు కన్నా కొంచెం తక్కువగా నేను కారం వేసుకుంటున్నానండి. కారం, ఉప్పు, దీనికి నూనె వేసుకున్నామంటే కరెక్ట్గా వేసుకోవాలండి. వేసుకుంటే మనకి పర్ఫెక్ట్ టమాటో చట్నీ రెడీ అయిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకోండి. తర్వాత ఇక్కడ లిడ్ ఏమీ పెట్టుకోవద్దు, పూర్తిగా చల్లారిపోవాలండి మనకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి మనం. ఇది చల్లారి లోపల ఇప్పుడు ఇంకొక బాండీ పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి, మనం ఆయిల్ వేసుకోకలొద్దండి. ఇక్కడ డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. వేయించుకునేటప్పుడు ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదైతే చల్లారనివ్వాలి. చల్లార్చుకున్నాక మనం ఇక్కడ దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పౌడర్ చేసుకోవాలి. మెత్త ఇలా పౌడర్ చేసుకున్నాక దాంట్లోనే టమాటోస్ వేసేసుకుని పూర్తిగా చల్లారిన ఈ టమాటోస్ కూడా వేసేసుకుని మనం ఇప్పుడు మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాక మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకి నేను టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వాడుతున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎప్పుడు పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దీనికి నేను ఇక్కడ నువ్వుల నూనె అయితే వాడుతున్నాను. మీరు కావాలంటే పల్లీల నూనె కూడా వాడుకోవచ్చు, వేరుశనగ నూనె కూడా అంటారు. సో దాన్ని కూడా వాడుకుంటే మనకి ఈ రెండిట్లో ఏది వాడుకున్నా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ ఆయిల్ కొంచెం వేడయ్యాక నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా మెంతులు, రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేయించుకుంటున్నానండి. కొంచెం ఎరుపు కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక దంచుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లి వరకు దంచుకుని వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నాలుగైదు వరకు మనం ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని ఇలా వేయించుకోవాలి. ఎరుపు కలర్ వచ్చే వరకు కొంచెం అలా ఎర్రబడే వరకు వేయించుకుని ఇక్కడ ఇప్పుడు కరివేపాకు వేసేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా చట్టిపడలు ఆడడం స్టాప్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అదే బాండీలో ఇప్పుడు మనం టమాటో పేస్ట్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఫ్లేమ్. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా కలుపుకుంటే ఆయిల్ మొత్తం ఆ టమాటో పచ్చడి అనేది పీల్ చేసుకుంటుందండి. మొత్తం ఆయిల్ ఇంకా కనపడకుండా అయిపోతుంది మనకి, చక్కగా పీల్ చేస్తుంది. సో ఇలా అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లార్చుకున్నాక మనం ఒక టైట్ ఏదైనా గ్లాస్ కంటైనర్లో మీరు పెట్టుకున్నారంటే మనకి ఆరు నెలల వరకు మనకి ఏమీ అవ్వదండి. పచ్చడి అనేది సూపర్గా ఉంటుంది, మనకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసుకోండి. ఈ కొలతలతో చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఒక టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీ కూడా ఉంటుంది అండ్ ఈజీ కూడా, సింపుల్ ప్రాసెస్ అండి. ఎక్కువ స్టెప్స్ ఏం లేవు దీనికి. సో మీరు కూడా ట్రై చేసుకుని కమెంట్లో కమెంట్ ఇవ్వండి. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.